హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇది ఎక్కడా అనుకుంటున్నారా? విజయవాడ కృష్ణా తీరం నుండి మీతో మాట్లాడుతున్నాను. కృష్ణా తీరంలో పుట్టి పెరిగిన వారికి స్వతహాగా ఒక గర్వం ఉంటుంది. ఆ గర్వం కూడా నాలో కనపడితే మన్నించేయండి. యూట్యూబ్ కొత్త కొత్త రూల్స్ పెట్టింది కదా, నేను ఇప్పటి వరకు మూడొంతులు వాయిస్ ఓవర్తోనే మీ ముందుకు వస్తున్నాను. అప్పుడప్పుడు ఇలా కనిపించాలని ప్రయత్నం చేస్తుంటాను. ఈరోజు మీతో ముచ్చటించాలని ఇలా వచ్చేసాను. ఏ వన్ ప్రక్రియలు మన వాల్స్ మీద అనుక్షణం ప్రత్యక్షమవుతూనే ఉన్నాయి. అది కలో నిజమో సత్యమో ఏది ఇద్దమిద్దంగా తేల్చడానికి వీల్లేని కాలం ఇది. అందుకనే మనుషులు తమ ఉనికిని ప్రదర్శించుకోవాల్సిన సమయంలో మనున్నాము, కాలంలో మనమున్నాము. యూట్యూబ్ మాత్రం ఏం చేస్తుంది చెప్పండి? ఫేక్ వీడియోలు లేకుండా చేయాలని వారి ప్రయత్నం. ఆ ప్రయత్నాన్ని మనందరం అర్థం చేసుకున్నాము. నేను ఇప్పుడిప్పుడే కథల్లోకి వెళ్ళటం లేదు. కథలు వినిపించాలనే మూడ్ కూడా నాకు లేదు. కొంచెం సమయం తీసుకుంటాను. ఈరోజు ఒక మంచి మాట చెప్పాలని ఇలా వచ్చేసాను. నిజానికి మనం ఏ పని చేస్తున్నా మన లోపలి నుండి అనుక్షణం ఓ గొంతుక వినిపిస్తూ ఉంటుంది. దానిని మనం అస్సలు పట్టించుకోం. నిజానికి ఆ లోగొంతుక లేదా అంతరాత్మ మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. తల్లిదండ్రులు, స్నేహితుడు, గురువు, జ్ఞాని లాంటి వారికన్నా మనల్ని సరైన మార్గంలో నడిపించటానికి సదా ప్రయత్నిస్తుంది. అది మనకు తెలుస్తుంది. అది సరైన మాట చెప్తుందని, మార్గాన్ని సూచిస్తుంది అని. కానీ మనం వినం. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లు పదే పదే వాపోతాము. మీకేది సరైనదో అది తెలుసుకోవాలంటే మన అంతరాత్మ ఏం చెప్తున్నదో దానిని సావధానంగా వినండి. కొన్నిసార్లు కొన్ని పనులు ఆలస్యం కావచ్చేమో, కానీ మనం మాత్రం సరైన పందాలో నడుస్తాం. అంతరాత్మ ప్రబోధాన్ని పాటిస్తూ ఉండండి. నమ్మకంగా చెప్పవచ్చు, అది మీకు హాని చేయదు అని.
నిన్నటికి నిన్న నాకొక అనుభవమైంది. ప్రొద్దు ప్రొద్దున్నే ఒక అపరిచిత వ్యక్తి నుండి కాల్ వచ్చింది. నేను కాంటాక్ట్లో సేవ్ చేసుకుని నెంబర్ నుండి ఎవరి నుండైనా కాల్ వచ్చినా కూడా నేను ప్రతిస్పందించను. అలాగే ప్రతిస్పందించలేదు. ఆ నెంబర్ గురించి సెర్చ్ చేశాను. అది ఒక ఎస్ఐ నెంబరు అని పేరు స్థానంలో ఏ అని వచ్చింది. వెంటనే నాకు స్ఫురించింది, ఈ మధ్య మనను ప్రభుత్వం హెచ్చరిస్తుంది, సంచార్ సాథీని డౌన్లోడ్ చేసుకోండి, అపరిచిత వ్యక్తుల నుండి మీకు కనుక కాలు వచ్చినట్లయితే రిపోర్ట్ చేయండి అని. నేను వెంటనే ఆ నెంబర్ని బ్లాక్ చేశాను. అలా చేయటం సమంజసమైనదేనని నాకు తెలుసు. మోసం చేయటానికి కొందరు వ్యక్తులు పదే పదే ప్రయత్నిస్తూ ఉంటారు. అనుక్షణం మనని జాగరూకులను చేసే సమాచార వ్యవస్థ ఉన్న కాలంలో మనం మోసపోయాము అంటే అది తప్పకుండా మన పొరపాటే. వ్యక్తులు మోసం చేస్తూనే ఉంటారు, అమాయకులు మోసపోతూనే ఉంటారు. అలా అని వారేమీ అమాయకులు కాదు. ఒక్కోసారి అమాయకంగా అనాలోచితంగా మోసపోతూ ఉంటారు. అందుకని మీకు వచ్చే అపరిచిత కాల్స్ పట్ల జాగరూకులై ఉండండి. ఫ్రాడ్ కాల్స్ మూలంగా అమాయకంగా మనం తెలియజేసిన వివరాల మూలంగా మనం నష్టపోయే ప్రమాదం పొంచి ఉంది. ఈ విషయాన్ని మీకు తెలియజేయాలని ఇలా వచ్చాను. మీ వివరాలను అత్యంత గోప్యంగా ఉంచుకోండి. తెలియజేయాల్సి వచ్చినప్పుడు తగిన జాగ్రత్తలతో వెల్లడించండి. నా అనుభవంలో ఉన్న ఇంకొక విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఒకసారి మా అబ్బాయికి యుఎస్ఏకి కొరియర్ చేయటానికి కొరియర్ ఏజెంట్ను నేను సంప్రదించాను. ప్యాకింగ్ పూర్తయిన తర్వాత అతను నా ఆధార్ జెరాక్స్ కాపీని అడిగారు. ఇచ్చాను. తర్వాత ఫోన్పే ద్వారా కొరియర్ ఛార్జెస్ని ఇచ్చేసి నేను బయటకు వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత చూస్తే మరో ఫోన్కి కొన్ని మెసేజెస్ వచ్చున్నాయి. అది నా ఆధార్ను అప్డేట్ చేయమని ఓటీపీలు వచ్చాయి. అది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, నాలుగైదు సార్లు ఓపీటీని మార్చడానికి ప్రయత్నించినట్లు నాకు మెసేజెస్ వచ్చాయి.
అప్పటి నుంచి నేను నా ఆధార్ను ఇచ్చినప్పుడు పర్పస్ ఏంటో దాని మీద క్లియర్గా రాసి సైన్ చేసి మాత్రమే ఆధార్ని సమర్పించడం జరుగుతుంది. ఇది చాలా చిన్న విషయంగా కనపడినా చాలా పెద్ద విషయం. మీ ఆధార్ని మీరు ఎక్కడైనా ఇవ్వాల్సి వస్తే ఆ పర్పస్ ఏమిటో దాని మీద వివరంగా రాసి మీ సైన్ చేసి ఇవ్వండి. వాట్సాప్ మెసేజ్ల పట్ల కూడా జాగరూకులై ఉండండి. ఇదేనండి నేను చెప్పదలుచుకున్న విషయము. మీ అందరూ జాగరూకులై ఉంటారు కదండి. త్వరలో మంచి మంచి కథలతో, కవిత్వంతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. ఇలాంటివి మీరు కూడా ఎప్పుడైనా ఫేస్ చేశారా? మీ అనుభవాలను ఇతరులతో పంచుకోండి. అందరం జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేద్దాము. నా ఈ ప్రయత్నం మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ పోస్ట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి లేదా కామెంట్ చేయండి. ఉంటాను మరి, ఎదురు చూస్తూ ఉంటాను. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ మంచి కథతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ఎదురు చూస్తుంటారని నాకు కూడా తెలుసు. అందుకే నేను కూడా త్వరగా రావటానికి ప్రయత్నిస్తాను. విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.